హాయ్, నమస్తే. Oka chinna maata. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. దసరా హాలిడేస్ ఇచ్చేసారు కదా, అందరికీ హ్యాపీ దసరా టు ఆల్. నేనైతే ఈ హాలిడేస్లో పిల్లలు అది కావాలి ఇది కావాలని అడుగుతూ సతాయిస్తూనే ఉన్నారు. సర్లే బయట నుంచి ఎన్నని తింటాం, ఎప్పుడని తింటాం, అంచేత ఇంట్లో ట్రై చేద్దాం రండి అని చెప్పి ఇంట్లో బెల్లం గవ్వలు తయారు చేయడం మొదలుపెట్టాను. ఈ బెల్లం గవ్వల కోసం అయితే నేను మైదా, బొంబాయి రవ్వ తీసుకున్నాను. కిలో మైదాకి పావు కిలో బొంబాయి రవ్వ వేసి అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి గోరువెచ్చని ఆయిల్ ఒక పావు గ్లాస్ వేసి ఆ ఆయిల్ తర్వాత ఒక్క గ్లాసు వాటర్ వేసి కలిపాను. ఈ పిండి మెత్తగా అయ్యేంతవరకు కలిపిన తర్వాత చక్కగా లంప్స్ లేకుండా చూసుకోండి. మైదాని అయితే ముందుగానే జల్లించి పెట్టుకోండి. అలా అయితే మనకి మనకి లంప్స్ రావు, ఏమన్నా డస్ట్ ఉన్నా పోతుంది. మైదాని జల్లించిన తర్వాత చక్కగా మనం ఆ పిండిని కలుపుతున్నప్పుడు మెత్తగా కలుపుకోవాలన్నమాట. అలా కలిపిన పిండిని అంతా ఒక ముద్దలా చేసి ఒక గంట లేదంటే అరగంట పక్కన పెట్టేసి చక్కగా మూత పెట్టి పెట్టేసేయండి. అలా పెట్టి పెట్టినట్లయితే పిండి చక్కగా నాని స్మూత్గా అయిపోతుంది అన్నమాట. అలా స్మూత్గా అయిన పిండిని మనము గవ్వలు తయారు చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లు లెక్క. నేనైతే ఇది ఒక అరగంట నానబెట్టి వదిలేశాను. ఇంకంతే. గవ్వల బెల్లం మీ ఇంట్లో ఉన్నట్లయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఆ గవ్వల బెల్లం మీద ఈ గవ్వల్ని షేప్ మనం ఇష్టం వచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. చాలామంది పెద్ద సైజ్ చేసుకుంటారు, నాకైతే ఇలా చిన్నగా ఇష్టం అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి, అలా ఉండాలి. అంచేతని నేను గవ్వల్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని గవ్వలు చేసుకున్నాను అనమాట. ఆ గవ్వల బెల్లం ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, లేదంటే షాపుల్లో కూడా దొరుకుతుంది. మీ ఇంట్లో ఉన్న వెరీ అండ్ గుడ్. అయితే ఇప్పుడు నేను ఆయిల్ని బాండి వేసుకున్నప్పుడు ఆయిల్ని బాగా వేడి చేసేసి సిమ్లో పెట్టిన తర్వాత ఈ గవ్వల్ని వేయండి. ఎందుకంటే ఒకేసారి హైలో వేస్తే లోపల సరిగా వేగకుండా పచ్చిగా ఉండిపోతాయి, పైన కలర్ వచ్చేస్తాయి. అంచేత ఆయిల్ బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టి ఈ గవ్వలన్నీ మనము వేసేస్తే ముద్దలా అంటుకున్నా కూడా వాటికంతటా అవే విడిపోతాయి. చూసారా, అలా విడిపోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. లోపల చక్కగా పచ్చి అంతా పోయి గవ్వలు నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, లోపల నములుతుంటే టేస్ట్ కమ్మగా రావాలి అంటే చక్కగా మనము ఆ గవ్వలని స్లోగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించిన తర్వాత ఆ గవ్వలన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఎన్ని మనకి నేను కేజీకి పావు కేజీ బొంబాయి రవ్వ వేశాను కాబట్టి కేజీ పావు, కాకపోతే ఇక్కడ నాకు బెల్లం కేజీన్నర వేశాను అనమాట. కేజీన్నర బెల్లానికి నేను అచ్చు బెల్లం తీసుకున్నాను. దాన్ని ముక్కలుగా కట్ చేసేసి కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. అది కొంచెం కరిగిన తర్వాత, బాగా బెల్లం కరిగిపోయిన తర్వాత నేను స్ట్రెయిన్ చేసేసుకున్నాను. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, లేదంటే ఇసుక ఉన్నా లేదంటే గడ్డి ఏమన్నా అడ్డు వచ్చినా మనకి స్ట్రెయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అందుకని బెల్లాన్ని శుభ్రంగా స్ట్రెయిన్ చేసేసుకున్నాను. అలా చేసిన తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. అంటే యాలకుల పొడిని నేను పంచదారతో కలిపి పెట్టుకుని పొడి చేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో యాలక పొడి ఎక్కువగా ఇష్టపడరు, అంచేత నేను మళ్ళా స్ట్రెయిన్ చేసుకున్నాను.
ఇది పాకం పట్టిన తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నాను అనమాట. అంటే పాక ఈ ఫ్లేవర్ అంతా పాకానికి పట్టేస్తుంది కదా, యాలకుల పొడి ఫ్లేవరు, అందుచేత ఆ పాకం అంతా పట్టేటట్టుగా నేను చూసుకున్నాను. ఈ పాకం తీగ పాకంలా రావాలన్నమాట. ఈ తీగ పాకం రావాలి అంటే మనము కొంచెం ఆ పాకం అంతా బాగా మరిగిన తర్వాత చేతికి మనం అట్లా పట్టి చూస్తే స్టిక్కీగా అంటాలిమాట. అలా అంటాలి అన్నంత వరకు ఈ పాకాన్ని మనం జాగ్రత్తగా తీగ పాకం వచ్చేటట్టుగా చూసుకోవాలి. మరి గుల్ల పాకం లేదంటే గట్టి పాకం పడితే బెల్లం పొడుం పొడుం కింద అయిపోయి మనకి టేస్ట్ వేరేగా ఉంటుంది. చూసారా, ఇలా చేతికి స్టిక్కీగా అంటితే చాలు అన్నమాట. కరెక్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా పాకం రెడీ అయినట్టే. ఇంకా నేను చెప్పానుగా, కొంచెం మీకు ఇష్టం లేనిది యాలకుల పొడి అంటే అలాగే వేసేసుకోవచ్చు పాకం గవ్వల పైన, లేదంటే ఇలా స్ట్రెయిన్ చేసుకుని వేసుకుంటే ఆ బెల్ బెల్లం పాకం అంతా గవ్వలకి చక్కగా పడుతుంది అన్నమాట. అలా పట్టాలి అంటే మనం నీట్గా ప్రతి గవ్వకి బెల్లం పాకం పట్టేటట్టుగా కలుపుకోవాలి. లేదంటే కొన్ని బెల్ బెల్లం పాకం అంతా కిందకి దిగిపోయి బె బెల్లం అంతా గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది. అంచేత మనం వెంటనే ఆ పాకం అంతా చక్కగా గవ్వలకి పట్టించినట్లయితే పర్ఫెక్ట్గా నీట్గా మంచి కలర్లో, చూసారా ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో, టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. మీరు ఇవి చల్లారిన తర్వాత తింటే అసలు నోరు ఆగదు, తింటూనే ఉంటారు. అంత టేస్ట్గా అనిపించే ఈ గవ్వల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా తినేటట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి మనకి బయట ఫుడ్ని అవాయిడ్ చేయొచ్చు అన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి. దీనికి స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, కరకరలాడే బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel, like, share, comment. ఇంకా మీ ఇష్టం అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Thank you. Happy Dasara to all. Thank you.